అందరికీ నమస్కారం. Naga Anvesh నాకు ఎంతో కావలసిన నా మిత్రుడు, నా నిర్మాత ఠాగూర్ మధు గారు, నాతో ఠాగూర్ సినిమా తీసిన మధు గారి అన్నయ్య గారు అబ్బాయి. నాన్నగారు కూడా సింధూర పువ్వు సినిమా ఈ తెలుగు ప్రేక్షకులకు అందించిన మంచి ప్రొడ్యూసర్ నాన్నగారు కృష్ణారెడ్డి గారు. నేను ఈ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తూ Vinavayya Ramayya ట్రైలర్స్ చూడడం జరిగింది. అన్వేష్ డాన్స్ కానీ డైలాగ్స్ కానీ చాలా బాగా చెప్పాడు. అంటే నిజంగా ఏదో మా ఫాదర్ సినిమా తీస్తాడని కాకుండా చక్కగా అన్నీ నేర్చుకుని తను అంత సిద్ధం, మంచి మంచి ఆర్టిస్ట్ కావాల్సిన అన్ని విషయాలు నేర్చుకుని తర్వాత వచ్చి ఈ సినిమా చేయటం జరిగింది. నా ఫ్రెండ్ రాంప్రసాద్ గారు డైరెక్ట్ చేశారు ఈ సినిమా. చాలా అన్వేష్ చాలా బాగా చేశాడని అందరు ఆర్టిస్టులు అందరూ కూడా చెప్పడం జరిగింది. అన్వేష్ సినిమా అందరికీ నచ్చి పెద్ద హిట్ అయ్యి అన్వేష్ సక్సెస్ అయ్యి వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ చిన్నాన్నగారికి అందరికీ ఒక మంచి తృప్తినివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్వేష్ తప్పకుండా మీకు నచ్చుతాడు, తన పర్ఫార్మెన్స్ నచ్చుతుంది, తన సినిమా నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you very much.